హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. నేడు వసంత పంచమి. అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. నేటి పంచాంగం తేదీ పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు, శ్రీ శోభకృతనామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం, పంచమి, నక్షత్రం రేవతి నక్షత్రం. తదుపరి వసంత పంచమి నాడు విశేషంగా మనం సరస్వతీదేవిని ఎలా పూజించాలో ఇప్పుడు తెలుసుకుందాం. రేపు బుధవారం గురూజీ గారు లైవ్లో సరస్వతీదేవి యొక్క పూజను ఎలా చేయాలో చూపించడం జరుగుతుంది. కాకపోతే ఈ పూజను పిల్లలు చేస్తే ఇంకా శ్రేష్టం కాబట్టి పిల్లలు వెళ్ళిపోయే టైంకి పూజను ఆచరించడం కొంతమందికి ఇబ్బంది కాబట్టి ముందుగానే పూజను ఎలా ఆచరించాలో చెప్పడం జరుగుతుంది. ముందుగా ఉదయాన్నే లేచి తలస్నానం చేసి సరస్వతీదేవిని ఆరాధించడానికి సిద్ధం కండి. ముందుగా మీ పూజ గదిని శుభ్రం చేసుకొని ఏ పూజనైనా ఆచరించడానికి ముందు గణపతి పూజ తప్పనిసరి. గణపతి యొక్క విగ్రహం కానీ ఫోటో కానీ ఉంటే గణపతికి గంధం రాసి చక్కగా గణపతిని పుష్పాలతో అలంకరించి గణపతికి అక్షింతలను మరియు గరికను సమర్పించి పసుపు కుంకుమను అర్చించి ఓం గం గణపతయే నమః అంటూ గణపతిని ఆవాహన చేసుకొని పూజను మొదలుపెట్టండి. వసంత పంచమి, దీనిని మాఘశుద్ధ పంచమి అని, శ్రీ పంచమి అని కూడా అంటారు. ఈరోజు సరస్వతీదేవి పుట్టినరోజు. సరస్వతీదేవి మూలా నక్షత్రంలో జన్మించారు. అందుకే వసంత పంచమి నాడు సరస్వతీదేవిని పూజిస్తే జ్ఞానవంతులు అవుతారని, అఖండ విద్యావంతులు అవుతారని విశ్వాసం. అందుకే ఈరోజు పిల్లల విద్యాభ్యాసానికి ప్రారంభం అక్షరాభ్యాసం చేస్తే చాలా బాగుంటుందని చేస్తారు. ముందుగా మీ పూజ గదిలో సరస్వతీదేవి యొక్క విగ్రహాన్ని ఉంచి, మీ ఇంట్లో విగ్రహం ఉంటే ఆ విగ్రహానికి పంచామృతాలతో అభిషేకం చేయండి. ఒకవేళ విగ్రహం లేని వారు మాత్రం ఫోటో పెట్టి ఆ ఫోటోకు ఒక పుష్పంతో మీ దగ్గర ఉన్న ఆవు నెయ్యి ఇలా పంచామృత అభిషేక సామాగ్రిని కొద్దిగా ప్రోక్షణ చేయండి. ఇలా ఫోటో ఫోటో ఉంటే ఫోటోకి చేసుకోండి. విగ్రహాన్ని ఉంటే మాత్రం పంచామృతాలతో అభిషేకం చేసుకొని తదుపరి విగ్రహాన్ని మొత్తం శుద్ధి చేసుకొని తరువాత సుగంధభరిత రోజ్ వాటర్ పన్నీర్తో ఒకసారి అమ్మవారిని శుభ్రం చేసి అమ్మవారికి గంధాన్ని రాసి లేపనంగా తదుపరి పసుపు కుంకుమను అమ్మవారికి సమర్పించి అమ్మవారి ముందు మినపపిండితో చేసిన ప్రమిదలలో నెయ్యి పోసి వత్తి పెట్టి దీపాలను రెండు వెలిగించండి. ఇలా వెలిగించిన తర్వాత అమ్మవారి ముందు కొత్త పుస్తకాలను, పెన్నులను అక్కడ ఉంచి ఆరాధించాలి. తల్లిని తెల్లని పుష్పాలతో లేదా ఏవైనా తెల్లని పుష్పాలతో అర్చించాలి. తరువాత ఎర్రటి అక్షింతలను చేతుల్లో పట్టుకొని మీ పక్కన పిల్లలు కూర్చోబెట్టుకొని వారికి మంత్రాలు వస్తే చదవడం, ఈ మంత్రాన్ని పారాయణం చేయిపిస్తండి. లేకపోతే చిన్న పిల్లలైతే మీరు ఆ మంత్రాన్ని చదువుతూ పిల్లలచే మరియు మీరు అక్షింతలను వేయండి. ఆ మంత్రం ఓం వద వద వాగ్దాయే నమః, లేదా ఓం సం సరస్వతి అయి నమః. ఈ రెండు మంత్రాల్లో ఏదో ఒక మంత్రాన్ని మీ పిల్లలచే వీలైతే పారాయణం చేయించండి. లేకపోతే మీరు పారాయణం చేస్తూ మీ పిల్లలచే అక్షింతలను కొన్ని కొన్ని ఇరవై ఒక్కసార్లు ఈ నామాలను జపించి ప్రతిసారి మంత్రం చెప్పి అక్షింతలను కొన్ని అమ్మవారి ముందు సమర్పించండి. ఇలా ఇరవై ఒక్కసార్లు పూర్తి చేసిన తర్వాత అమ్మవారికి క్షీరాన్నం అంటే పాలను మరగబెట్టి అందులో కొన్ని బియ్యం, నానబెట్టిన బియ్యాన్ని వేసి అవి ఉడికాక కొద్దిగా తేనెను కలిపి దాన్ని నైవేద్యంగా అమ్మవారికి పెట్టండి. తదుపరి అమ్మవారికి హారతిని ఇవ్వండి. ఈ పరమ పవిత్రమైన ఈ వసంత పంచమి రోజున బ్రహ్మాది దేవతలు అందరూ సరస్వతీదేవిని విశేషంగా పూజిస్తారు. అందువలన ఎంతో జ్ఞానం వస్తుందని చెప్పి మన పురాణాల్లో చెప్పబడ్డాయి. అందుకే మీరు మీ పిల్లల అభ్యున్నతికి మరియు వారి యొక్క భవిష్యత్తు కోసం ఈరోజు వసంత పంచమి నోడున ఆ సరస్వతీ దేవిని ఈ విధంగా ఆరాధించండి. తప్పకుండా మీ పిల్లలు మంచి జ్ఞానవంతులు, విద్యావంతులు అవుతారు. మీ ఇంట్లో పిల్లల యొక్క పెన్నులు మరియు పిల్లల యొక్క చదువుకు సంబంధించిన పుస్తకాలు, ఇలా రామాయణం, మహాభారతం లేక తాళపత్ర గ్రంథాలు లాంటి పురాతన గ్రంథాలు, శుభప్రద గ్రంథాలు ఏవైనా ఉంటే సరే అమ్మవారి ముందు పెట్టి ఈరోజు ఆరాధించడం వలన అంతా శుభం కలుగుతుంది. ఆ సరస్వతి దేవి అనుగ్రహం ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you for watching.